శ్రీ మాత్రే నమః. ప్రతిష్ట కార్యక్రమంలో గురువుగారు నిమగ్నమయ్యారు. ఒక్క ప్రతిష్ట చేయాలి అంటే ఇలా ఎన్నో విధాలుగా శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రతిష్టలో భాగంగా ఒక రోజు మొత్తం శ్రమించాల్సిన పని ఉంటుంది. ఎంత నీట్గా చేయాలి అంటే ఒక్కొక్క పని శ్రద్ధతోని దగ్గర కూర్చొని ప్రతిదీ భక్తితో చేయాల్సి ఉంటుంది. మనము అనుకునేంత ఈజీగా అయితే ఉండదు ప్రతిష్ట. వారి రిస్క్ వారికి ఉంటుంది, మామూలు విషయం కాదు. చూస్తే కానీ తెలియదు ఏది. మాట్లాడుకోవడం చూసేటంత అది కాదు, ఏదైనా వెంట ఉండి చూస్తేనే అర్థమవుతుంది. ఒక ప్రతిష్ట చేస్తే ఇంత ఇబ్బందికరమైన పనులుంటాయో తెలిసిపోతుంది. ఒక 24 గంటలు శ్రమిస్తే ఈ విధంగా తయారవుతుంది.
మన ఊర్లోనే ఐదు, మన ఊర్లోనే ఐదు రుద్రాయ, మన వేద పాఠశాల ఉన్నటువంటి జనార్దన, వాళ్ళు ఉంటారు జనార్దన, అక్కడ అమ్మవారిని పెట్టుకున్నామా? తర్వాత వీరభద్ర స్వామి, తర్వాత గణపతిగూడలో సాయిబాబా మందిరం, శివాలయం, అమ్మవారు ఆంజనేయ స్వామి, అయిపోయింది నాలుగయ్యాయి, ఐదవది. మొత్తం రెండు రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో 422 గుళ్ళు. చాలా చోట్ల చూస్తుంటారు. ఒక్క బుద్వేల్లో మాత్రం చాలా భక్తి ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది మీ అందరికీ. వేరే చోట ఏ రోజు ఎవరు కనిపించడు, ఎక్కడా కనిపించరు. ఆ రోజు మాత్రం వస్తారు, ముందు వచ్చి హడావిడి చేస్తుంటారు. అయ్యగారు తెచ్చిన వీడు ఎక్కడ కనిపించే గుడి కట్టేటప్పుడు వీడు హడావిడి పెద్దగా ఉంది, వీడు పోస్టర్లు వేసుకుంటుంటాడు, వాడు హడావిడి ఫోటోలు. కానీ ఇక్కడ అలాంటి వాళ్ళు చాలా ఎవరు లేరండి. ఏ కష్టమైనా ఎవరు నేను పెద్ద నేను ఇటుకలు ఇవ్వండి. మోస్తాను.